Thank you so much Naresh గారు. మీకు వేరే షూట్స్ ఉన్నా కానీ ట్రైలర్ లాంచ్ కోసం ఇక్కడ దాకా వచ్చి మూవీ టీం అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని అంటేనే అర్థమవుతుంది సినిమా మీద మీకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంది అనేది. Thank you so much sir. And ఇప్పుడు మన ఆర్ట్ డైరెక్టర్ రమణ వంక గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అద్భుతమైన ఆర్ట్ వర్క్ మాకు ట్రైలర్ లో కూడా కనిపించింది sir, and me experience working for Bhimaa.
Thank you అండి. అందరికీ నమస్కారములు. మీడియా వాళ్ళకి, అదే ఫ్యాన్స్, గోపి గారి ఫ్యాన్స్ రచ్చ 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 రంబోలు చేస్తున్నారు. ఈ రోజు నుంచి కూడా సెలబ్రేషన్ లాంటిది ఇది సార్. ఈ ఈ సినిమాలో నాకు వర్క్ చేయడానికి ప్రొడక్షన్ డిజైనర్గా బ్యానర్ సత్యసాయి ఆర్ట్స్ రాధామోహన్ గారు కానీ మన డైరెక్టర్ గారు సార్, నేను ఇప్పుడంటే చాలా సినిమాలు చేశాను కానీ ఈ సినిమా అనేది నాకు ఒక మైల్ రా మైల్ స్టోన్ లాంటిది అనిపిస్తుంది. ఎందుకంటే నేను వర్క్ చేశాను దీంట్లో. Thank you sir. నేను ఇంకా ఎక్కువ చెప్పకూడదు, కానీ మీ మీరంతా కూడా సెలబ్రేషన్ ఎనిమిదో తారీఖు దాకా మీరు సెలబ్రేషన్ చేసుకుంటూ ఆనందించాల్సిందే మేము. Thank you అండి.
So requesting Swami J Gowda గారు to speak a few words అండి. Thank you so much Ramana గారు. అండ్ మరి ఇంత చక్కటి విజువల్స్ అందించిన తర్వాత డెఫినెట్లీ మీ నుంచి thank you. ఒక్కరే గోపిచంద్ గారు ఏంటండి ఇది, మీరు షూటింగ్ మొత్తంలో ఏ
మేడం, స్వప్ని గారు ఎప్పుడు మాట్లాడరంట, మన తెలుగు సినిమాకి మాట్లాడాలని కోరుకుంటున్నాను నేను కూడా.
అది కో- కోరుకున్నాం కదండి, అందరూ రిక్వెస్ట్.